మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ కి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకుల కోసం ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు A.P.S.R.T.C ఛైర్మన్ కొనకళ్ల నారాయణ తెలిపారు. బందరు బస్టాండ్ నుంచి మంగినపూడి బీచ్ వరకు ఉచిత రవాణా ఏర్పాట్లు చేశామన్నారు. శుక్రవారం రాత్రి బీచ్ వద్ద బస్సులు లేక పర్యాటకులు పడిన ఇబ్బందులు తమ దృష్టికొచ్చాయన్నారు. ప్రజల సౌకర్యార్థం బీచ్ నుంచి బందర్ బస్టాండ్కు రాత్రి పది గంటల తర్వాత కూడా బస్సులు నడుపుతామని వెల్లడించారు.
ప్రయాణికులు పది గంటల వరకే బీచ్ ఫెస్టివల్లో ఉంటారనుకుని పది గంటల వరకు బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి బస్సులు లేక కొంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడినట్టుగా నా దృష్టికి వచ్చింది. ఆర్టీసీ అధికారుల్ని, ఆర్ఎంని, డిపో మేనేజర్ని పిలిచి వారికి ఆదేశించడం జరిగింది. ఏ ప్రయాణికుడు, ఏ పర్యాటకుడు కూడా బస్సులు లేక ఇబ్బంది పడి సముద్రం ఒడ్డున ఇబ్బంది పడకూడదు. వారిని బందర్ తీసుకొచ్చే బాధ్యత, బందర్ ఆర్టీసీ బస్ స్టాండ్కి తీసుకొచ్చే బాధ్యత ఆర్టీసీ వారు తీసుకోవాలి. అలాగే బందర్ ఆర్టీసీ నుంచి విజయవాడకి వెళ్ళటానికి పర్యాటకులు అనుకుంటే వారికి కూడా బస్సు సదుపాయం ఏర్పాటు చేయవలసిందిగా ఈ మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్కి వచ్చే ప్రయాణికులు, పర్యాటకులు ఇబ్బంది పడకుండా ఆర్టీసీ సేవలు అందిస్తుంది. విజయవాడ నుంచి వాళ్ళు బందర్ బస్ స్టాండ్కి రావాలి. బందర్ బస్ స్టాండ్ నుంచి అయితే మేము ఏర్పాటు చేయగలం. ఎందుకంటే అక్కడ పర్యాటకులు ఉంటారో ఉండరో క్వాలిటీ తెలియదు కాబట్టి వారు బస్సు సదుపాయాలు ఉన్నాయి. విజయవాడ నుంచి మచిలీపట్నం ఉన్నాయి, నాన్ స్టాప్లు ఉన్నాయి. వారు ఇక్కడ దాకా వస్తే ఇక్కడ నుంచి బీచ్ వరకు మాత్రం మేము ఏర్పాటు చేస్తాం.